అందరికీ నమస్కారం.
నమస్తే.
దేశాయిపేటలోని మునిందర్ దగ్గర మనం ఉన్నాము. అతను భూస్త్ర వాడిండు, రిజల్ట్ ఎట్లుందో తెలుసుకుందాం మనం. చెప్పండి సార్, ఎట్లుంది రిజల్ట్?
బాగుంది.
బాగుందా?
ఇప్పటికి 2 సంవత్సరాల నుంచి వాడుతున్నా, బాగున్నది. పురుగు అన్నది లేదు. మంచిగా పంట కూడా మంచిగా గట్టిగా కాయ మంచిగా వచ్చింది. ఊస లేదు, పురుగు లేదు, సాపు ఉంది పొలం.
ఇంకా ఎవరికైనా చెప్పాలనుకుంటే రైతులకు ఏం చెప్తారో అది చెప్పండి.
రైతులకు ఇది వాడాలని చెప్తాం మేము ఖచ్చితంగా. ఇప్పటికి కూడా నా వంతుకు నిరుడు వాడి ఇప్పుడు ఒక 10 పొట్నాలకు వేరేటోళ్ళకి చెప్పినా వాళ్ళు కూడా వాడిర్రు. అది కూడా మంచిగా మంచిగా ఉంది. ఇంకా కూడా వాడితే మంచిగా ఉంటుందని చెప్తున్నాను నేను.
అంటే నీ పొలం చూసిన వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు ఏమన్నా అంటున్నారా?
మంచిగా ఉన్నది, నీది మాకన్నా మంచిగా ఉంది, ఏం వాడినావు ఏం వాడినావు అని సలహా ఇస్తారు.
ఆహా.
ఇస్తే ఆ ప్యాకెట్ చూపించి పలాని ఏజెన్సీ తరపున తీసుకొచ్చిన వాళ్ళు మంచిగా ఆయన మంచి ఇస్తుండు, అవి తీసుకొచ్చి వాడుర్రు అని చెప్పాను.
ఓకే. ఇప్పుడు మీరు ఎవరికైనా రిఫర్ చేయగలుగుతారా?
చేయగలుగుతాం.
ఓకే, thank you అండి.
Okay, Okay అండి.
thank you.